Dry fruits laddu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రోజుకొకటి తింటే చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం, పుచ్చగింజలు, అలాగే గుమ్మడి గింజలు. బాదం జీడిపప్పుని చిన్నగా కట్ చేసుకోవాలి. గుమ్మడి గింజలు మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే కనుక అలానే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఖర్జూరం లోపల ఉన్న గింజలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి గింజలు తీసుకున్న ఖర్జూరాన్ని వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత గుమ్మడి గింజలు, అలాగే పుచ్చగింజలు, అలాగే కిస్మిస్ ఇవన్నీ వేసుకుని మరొక నాలుగైదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపు వేయించుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు పైగానే వీటిని వేయించుకోవాలి. మీరు కావాలంటే పిస్తా, వాల్నట్స్, అలాగే ఆనప గింజలు అవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఖర్జూరం వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేడి చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక రెండు నిమిషాల పాటు అయితే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత ఖర్జూరం అనేది కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. వీటినన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ మరొక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా చల్లగైన తర్వాత చేతితో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు లడి. మీకు ఎవరికి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజుల పైగానే నిల్వ ఉంటాయి. ఇవి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా సరే రోజుకొకటి తింటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.